కొంచెం ఓపిక పట్టమ్మా, డాక్టర్ గారు వచ్చేస్తారు.
ఒరే నారాయణ, ఎక్కడున్నావురా? ఏ క్షణంలో అయినా డెలివరీ రావచ్చు, నువ్వు తొందరగా రారా. నా బాబు, నా బాబు, నా తండ్రి కాదు, ఏడవ ఏడవ. అడుగో మీ నాన్న వచ్చేసాడు, నీ కొడుకు పుట్టాడు.
అరే రే రే లేదు లేదు.
ఆరి బాడవా, వీడు నాన్న చేతుల్లోకి వెళ్ళగానే ఏడు పాపి నవ్వాడంటే ఖచ్చితంగా నాన్న కూచే.
పంతులు గారు, అవి పసుపు నీళ్ళండి.
ఏ నీళ్ళైతేనే మా గుండె ఆగినంత పని అయింది. ఏమండి మూర్తి గారు, వీడు పుట్టే ముందు గాలి దూడి చెలరేగిపోయి బీభత్సమైన వాతావరణం క్రియేట్ అయిందా?
అవును.
పుట్టగానే వర్షం పడిందా?
వర్షం ఏమిటండి, ఉరుములు మెరుపులు బయట పిడుగుపడిందేమో అనుకున్నాం.
బయట పడాల్సిన పిడుగు మీ ఇంట్లోనే పడింది. మూర్తి గారు, అలజడి, ఆందోళన, బీభత్సం కలగలిపిన జాతకంలో పుట్టిన ఈ జాతకుణ్ణి కెలకనంత వరకు వింటర్లా చల్లగా ఉంటాడు. ఎవరన్నా కెలిగితే మాత్రం వింటర్లో కూడా సమ్మర్ చూపిస్తాడు. వీడిని ఎవరైనా ఎదిరించినా, వీడికి ఎదురొచ్చినా వాడి తాట తీస్తాడు. ఇలా రండి. మీరు ముఖ్యంగా వినాల్సిన పాయింట్ ఏంటంటే, వీడి జీవితంలో ఒకరిని మాత్రమే అతిగా ప్రేమిస్తాడు.
అమ్మాయినా?
కాదు, మిమ్మల్ని.
నన్నా?
నన్నా అని సంబరపడిపోయేంత విషయం కాదు మూర్తి గారు.
తండ్రిని ప్రేమించే కొడుకు పుట్టడం ఆనందమే కదండి.
మీ వాడు మిమ్మల్ని ప్రేమించే తీరు ఎంత భయంకరంగా ఉంటుందో ముందు ముందు మీకే తెలుస్తుంది. పోను పోను చుట్టూ ఉన్న సొసైటీ కూడా తెలుస్తుంది. ఇక నామకరణం చేద్దామా?
సూర్య సూర్య. Bye bye.
నువ్వు జాగ్రత్తగా వెళ్ళు నాన్న.
ఒరే, ఈ రోజు మన ఇంగ్లీష్ టీచర్ రావట్లేదంట, ఫస్ట్ పీరియడ్ ఫ్రీ. అరే సురేష్, నువ్వే హీరో ఫ్యాన్ రా?
Star, mega star fan.
అరే కృష్ణ,
బాలకృష్ణ దబిడి దిబిడే.
అరే సూరి, నువ్వు?
నారాయణమూర్తి, ఆయన మా నాన్న. I'm fan of my father.
Shanti, నా కబోర్డ్లో ఫైల్ పెట్టాను, తీసుకురా.
తెస్తున్నానండి.
త్వరగా రా.
అబ్బా వస్తున్నానండి. అమ్మా,
ఏంటి శాంతి, చూసుకుని రావచ్చు కదా.
మీరే కదండి కంగారు పెట్టారు.
సరే కూర్చో.
ఏం నాన్న అలా చూస్తున్నావు? అమ్మ పడిపోయిందనా?
అమ్మ నాకు ఒక డౌట్, అందరూ పడిపోతే అమ్మ అని అంటారు, నాన్న అని ఎందుకు అనరు?
మీ వాళ్ళు మిమ్మల్ని ప్రేమించే తీరు ఎంత భయంకరంగా ఉంటుందో ముందు ముందు మీకే తెలుస్తుంది.
పోన్లే, నా కొడుకు నాకంటే ఎక్కువగా ప్రేమించే కొడుకు పుట్టాడు. ఈ జన్మకిది చాలు.
రే మూర్తి,
రా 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 రా.
ఏరా మళ్ళీ ట్రాన్స్ఫర్ అయ్యి మన ఊరు వచ్చేసావా? జాబ్లో సిన్సియర్గా ఉండడం ముఖ్యం కాదురా, ఒకే ఊర్లో అందులో మన ఊళ్ళో ఉండడం ముఖ్యం. నాలాగా రే పిల్లలు ఎదిగొస్తుంటే నువ్వు ఇలా నిజాయితీని మడికొట్టు కూర్చుంటే ఇక్కడి నుంచి నేను ఊరుకోను, చవడాలు తీసేస్తాను రా. మీ నాన్నంటే నీకు భయమేమో, నాకు చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్. నా కోపం వచ్చిందంటే చేత కొట్టేస్తాను. ఏంటి అలా చూస్తున్నావు? సర్లేగా నేను ఆడుకోపో. ఏంటమ్మా వీడు నన్ను కొరికేసేలా చూస్తున్నాడు? నేను విండేమన్నా అంటే ప్రాబ్లమా?
అంటే ప్రాబ్లం కాదన్నయ్య, వాడు వింటేనే ప్రాబ్లం.
వింటే ప్రాబ్లమా?
మన ఎంప్లాయీస్ కాలనీ మిత్రులు ప్రదర్శిస్తున్న ద్రౌపది వస్త్రాపహరణ నాటకం చూసి మీ చప్పట్లతో ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
2-2.
ధర్మరాజా, ఆ కిరీటమును తీసి నీ శిరస్సుతో మా పాద పద్మములను తాకి నీ ఓటమిని ఒప్పుకొనము.
మా నాన్న ఓడిపోయాడా? తల దించుకోవాలా?
ఎవరన్నా పట్టుకుంటారా వాడిని? ఆ గత్తో నన్ను నెత్తి బాగా చంపేశాడు. మీ నాన్న మీద నీకున్న తెగర తగలయ్యా. అటు మీ నాన్న కాదా ధర్మరాజా? ఇది నాటకం రా బాబు.
ఇది నాటకమైనా నిజమైన? ధర్మరాజు అయినా నారాయణ మూర్తి అయినా మా నాన్న ఓడిపోకూడదు, తల దించకూడదు. Because I love my father.
వీడిప్పుడే ఇలా ఉంటే పెద్దయ్యాక నా పరిస్థితి ఏంటి?
పోలీసులు పరిగెడుతుంది తప్పు చేసిన పట్టుకోవడానికి అనుకుంటున్నారా? కాదు, ఒకడి నుంచి తప్పించుకుని బతికిపోవడానికి. వాడెవడో ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది.
ఫస్ట్ టైం ఒకటి భయపడి పోలీసులు పరిగెట్టడం చూశాను.
హలో జగదాంబ జగ్గు, ఎక్కడ మీ ఏరియాకి వచ్చాను. అరే బండి, మిస్త్రీపురం వచ్చారా? ఎక్కడ తెచ్చారు? అందరు తీసుకొచ్చాయి. రే బీచ్ రోడ్లో ఉన్నారా? మీ వాళ్ళు ఎక్కడ?
ఆగేష్, ఎంతమంది ఏంటి? ఒక్కడు ఒక్కడా? ఒక్కడికి ఎంత బిల్డప్పా? ఏటివే ఆ ఏటిదని అడుగుతున్నాను. మా పోలీసుకి ఏమన్నా అయితే మేము ఊరుకుంటామా? వాళ్ళు మేము రిలేటివ్స్. మా రౌడీలకి ఏమన్నా అయితే వాళ్ళు చూసుకుంటారో, ఆ పోలీసుకి ఏమన్నా అయితే మేము చూసుకుంటామో. వాళ్ళు మేము వాళ్ళకోళ్ళు ఫర్రో.
అబ్బో, అలాగైతే ఓ పాలు మమ్మల్ని వేసుకుని వాళ్ళు వేసేసుకుంటాను మరి. ఏతంతో?
అబ్బా ఏట్రాడు సింహాచలం అంటే భయం లేకుండాను. ఒరే వెంకటా, నువ్వే కదా మన ట్రూప్ లో మెయిన్.
అన్నా. అవునన్నా.
ఓసారి పోలొచ్చాయి.
Karate 3 years, kung fu 6 years.
Excellent.
Thank you.
నీకు జలకా తెలుసా?
అదేటది?
ఇది.
అదే మా ట్రూప్ లోని విషయం ఉన్నాడు ఆడక్కడే. ఆడనే కొట్టేశాడంటే వీడికి ఎంత విషయం ఉండాలి? విషయం ఉన్నాడు ఇలా రోడ్డు మీద పరిగెట్టకూడదు బాబో. ఇవాళ నుంచి మనం మనం రిలేటివ్స్, మీరు మీరు చూసుకోండి. లగేస్
బతికా కాదు సత్యం. అయిపోయాడు, ఇంకా లాభం లేదు. షట్టర్స్ ఏంటి? షట్టర్స్ ఏంటి బాయ్?
సార్ అని కొడతారా ఏంటి?
వాడు మనల్ని కొడితే ఎవరికి తెలియకుండా ఉండడానికి. ఇంకా లేట్ ఎందుకు సార్, మొదలెట్టండి.